అక్టోబర్ నెల రెండో వారంలో మిధున రాశి వారికి కలగబోయే అదృష్టాన్ని ఆపడం పుట్టించిన ఆ భగవంతుడి వల్ల కూడా కాదు. 100% జరగబోయేది ఇదే. అక్టోబర్ నెల రెండో వారంలో మిథున రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మిథున రాశి వారికి ఏ విధమైన మార్పులు కలగబోతున్నాయి, అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైనటువంటి పెను పరిణామాలు చూడబోతున్నారు మనం ఇప్పుడు తెలుసుకుందాం. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలలో ఎవరైతే జన్మించారో వారందరూ కూడా మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశ్చితమైనటువంటి దృష్టిని వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. కాలానుగుణంగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ మిథున రాశి వారు చక్కని శారీరక నిర్మాణం, వయసు కనిపించలేని యువకళ కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరు వయసులో చాలా చిన్నవారి వలె కనపడుతూ ఉంటారు. మిథున రాశి వారికి చాలా తెలివితేటలు కూడా ఉంటాయి. ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే కూడా చాలా ఇష్టం. ప్రయాణాలను కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమదే అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి వీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం వలన మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి సమస్యలు కూడా వీరు ఎదుర్కొనే అవకాశాలంటే మీ భవిష్యత్తులో కనిపిస్తున్నాయని చెప్పడంలో అసలు సందేహం అయితే కనిపించడం లేదండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా మనం చెప్పవచ్చు. అక్టోబర్ నెల రెండో వారంలో ఈ రాశి వారికి పూర్తి అదృష్టం అయితే కలగబోతుంది. ఉద్యోగంలో ఎప్పటి పనులను అప్పుడే మీరు పూర్తి చేయాలి, లేకుంటే శ్రమ కూడా పెరగవచ్చు. పనులను వాయిదా చేయవద్దు. ముఖ్యమైన వ్యవహారాల్లో శ్రద్ధ చాలా అవసరమండి. శారీరక శ్రమ కాస్తంత పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మాటకు గౌరవం ఇవ్వడం మంచిది. శారీరక శ్రమ పెరుగుతుంది. శ్రీ లలితాదేవిని నామాన్ని స్మరిస్తే మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. సుఖ సౌఖ్యాలు ఉన్నాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. తోటి వారి వలన మేలు జరుగుతుంది. ప్రారంభించిన పనులను ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. కుటుంబ శ్రేయస్సు కోరి చేసే పనులు విజయవంతమవుతాయి. అధికారులు మీ పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. శత్రువులపైన విజయాన్ని కూడా మీరు సాధిస్తారు.
ధనయోగం కలుగుతుందని చెప్పడంలో సందేహం అస్సలు లేదండి. ప్రయాణాలు సఫలమవుతాయి. మహాలక్ష్మి ఆరాధన మీకు చాలా శక్తిని కూడా కలిగిస్తుంది అని చెప్పడంలో అసలు సందేహమే లేదు. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అంటే అక్టోబర్ నెల మీకు కలిసి వచ్చే సమయంగా మనం చెప్పవచ్చు. ఇప్పటి వరకు కూడా మీరు ఎదురు చూస్తున్నటువంటి శుభ గడియలు అయితే ఈ సమయంలో వచ్చే అవకాశాలు అయితే కూడా ఉన్నాయి. ఈ రాశి వారి ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే సానుకూల మార్పులు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఈ నెలలో డైనమిక్ ఎనర్జీ మిమ్మల్ని మీరు బాగా చూసుకోవడానికి ప్రేరేపిస్తుంది. కొత్త ఫిట్నెస్ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి లేదా మీ యొక్క ఆహారాన్ని మెరుగుపరచడానికి ఇది మంచి సమయంగా ఉంటుంది. వాతావరణ మార్పుల గురించి జాగ్రత్త వహించండి. మీ యొక్క రోగ నిరోధక శక్తిని బలోపేతం చేసుకోవడానికి చర్యలు కూడా తీసుకోండి. అంతేకాదు, మీ యొక్క ఆర్థిక స్థితి గురించి చూసుకున్నట్లయితే మిథున రాశి వారికి ఆర్థిక అభివృద్ధి అక్టోబర్ అనుకూలమైన నెలగా చెప్పవచ్చు. అదనపు ఆదాయ అవకాశాలు కలగవచ్చు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అయితే అనవసరమైన ఒత్తిడిని నివారించడానికి మీ ఖర్చులను తెలివిగా ప్లాన్ చేసుకోవడం చాలా ముఖ్యమండి. భవిష్యత్ పెట్టుబడులు లేదా పొదుపు కోసం కొంత డబ్బును మీరు కేటాయించుకోండి. ఈ నెల మీకు తీసుకున్నటువంటి ఆర్థిక నిర్ణయాలు అనేవి ఏ విధంగా ఉంటాయో దీర్ఘకాలిక ప్రయోజనాలకు దారితీయవచ్చు. కాబట్టి అన్ని ఎంపికలను కూడా ఈ రాశివారు ఈ సమయంలో జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. జాగ్రత్తగా ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. అంచనా వేయడానికి కూడా మీ సమయాన్ని తీసుకోండి. ఆర్థిక నిపుణుడిని సంప్రదించడం కూడా ప్రయోజనకరంగా కనిపిస్తుంది. వీరి కెరియర్ గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ సమయం ఈ నెల అంటే ముఖ్యంగా అక్టోబర్ నెల మిథున రాశి వారి కెరియర్ పరంగా అవకాశాలు చాలా మెరుగ్గా ఉన్నాయి. మీరు కొత్త అవకాశాలు, సవాళ్ళు సర్కిల్లో ఉంటారు. మీ సర్కిల్లోని అవకాశాలపైన కన్నేసి ఉంచండి, ఎందుకంటే అవి మీ యొక్క ఎదుగుదలకు దారితీస్తాయి కనుక. మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు మీ యొక్క విజయంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి కాబట్టి మీ యొక్క ఆలోచనలను స్పష్టంగా వ్యక్తీకరించాలని నిర్ధారించుకోండి. చొరవ తీసుకోవడానికి అసలు వెనుకాడవద్దు. మీ పని వాతావరణంలో మార్పునకు మీరు చాలా సిద్ధంగా ఉండాలి. చూసారు కదండి ఈ రాశి వారి గురించి, ముఖ్యంగా మిథున రాశి వారి జీవితంలో కలగబోయే మార్పుల గురించి మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతక పరంగా ఉన్న పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉంటాయి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అనవసర విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం వలన మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలగవచ్చు. ఈ రాశి వారి ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత వీరు వీరొక వారి దృష్టిలో దుర్మార్గులు కూడా కనిపించే అవకాశాలు ఉన్నాయి. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా వీరు చాలా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి ఇతరుల గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారైతే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణ అనేది ఇస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరిని నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడులు చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా మంచి లాభాలు గడిస్తారు. రెండు పక్షముల నడుచు వ్యవహారములను చక్కదిద్దుటకు తన చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్, కావ్యరచన వృత్తులు యందు వీరు చక్కగా రాణిస్తారు. గ్రంథరచన చేయుట, అనువాదము చేయుట, పత్రికల్లో రచనలు చేయుట యందు వీరు నేర్పరులు. సెక్రటరీ, రాయబారం, దౌత్యం వృత్తుల్లో చక్కగా వీరు రాణించగలుగుతారు. ఎదుటి వారిని బట్టి స్వభావమును మార్చుకున్నట్టు వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లో, మంచి చెడులను విమర్శించట్లో వీరికి వీరే సాటి. మిథున రాశికి చెందిన వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా చాలా అర్థవంతంగా వినియోగించుకుంటారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేందుకు చక్కటి నైపుణ్యత కలిగి ఉంటారు. వీరి దృష్టిలో వ్యక్తులకు సహాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయటం వీరికి ఎంతో విశ్వాసం అనేది ఉంటుందండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కటి లలిత కళా నైపుణ్యము ఉంటుంది. సంగీతమునందు చాలా మంచి నైపుణ్యము కలిగి ఉంటారు. వీణ లాంటి తంత్రి వాయిద్యాల్లో కూడా చాలా చక్కటి నైపుణ్యం కలిగి ఉంటుంది. అలాగే శిల్పకళ, చిత్రలేఖనం, కుట్టు పని, అల్లిక పని, గృహోపకరణాల అలంకరణ యందు వీరి చక్కటి ప్రావీణ్యత ఉంటుంది. అలాగే పూల మొక్కలు, కూరగాయల మొక్కలు పెంచుట్లో ప్రత్యేకమైన కౌశలం కూడా దాగి ఉంటుంది. ఇక మిథున రాశిలో జన్మించిన వారి గుణగుణాల గురించి చూసుకున్నట్లయితే కనుక మిథున రాశిలో జన్మించిన స్త్రీలు మృదు స్వభావులు. ఇతరుల అభిప్రాయాలకు ఎక్కువగా గౌరవాన్ని, విలువని వీరు ఇస్తూ ఉంటారు. వీరు దాతృత్వ లక్షణాలు కలవారుగా ఉంటారు. అలాగే జాలి, దయ కలవారుగానే ఉంటారు. అవతల వారి కష్ట సుఖాల గురించి వీరు ఎక్కువగా ఎప్పుడూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.